హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నార్కోటిక్స్ బ్యూరో, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు జరిపిన జాయింట్ ఆపరేషన్లో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. ఐదుగురు నైజీరియన్లను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 200 గ్రాముల కొకేన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే హీరోయిన్ Rakul Preet Singh సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల అదుపులో సినీ రంగ, వ్యాపార రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు కూడా ఉన్నారు. నైజీరియన్ నుంచి వీరంతా డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే డ్రగ్స్ పట్టువేతపై ప్రెస్ మీట్ నిర్వహించిన రాజేంద్రనగర్ డీసీపీ హైదరాబాద్లోని రైడ్ చేసిన ఐదుగురిని అరెస్టు చేశామన్నారు. డ్రగ్స్ ను నైజీరియన్ లేడీ అనోహా బ్లెస్సింగ్స్ తీసుకొచ్చిందన్నారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేశామని, ఇద్దరు పరారులో ఉన్నారని తెలిపారు. అయితే ఈ డ్రగ్స్ గ్యాంగ్ కి కీలక సూత్రధారి ఏబుకా సజీ పరారులో ఉన్నారు. ఏబుకా సజీపై 2 లక్షల రివార్డు ఉందని తెలిపారు. ఇక అరెస్టు చేసిన ఐదుగురు నుంచి శాంపిల్స్ తీసుకున్నామని తెలిపారు. అమర్ప్రీత్ సింగ్ ను పర్యవేక్షిస్తే డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందన్నారు. అయితే అమర్ప్రీత్ సింగ్ ను డ్రగ్స్ వినియోగదారుడుగా పరిగణిస్తున్నామని డీసీపీ ఫెడ్లర్ గా ఎస్టాబ్లిష్ కాలేదని స్పష్టం చేశారు. విశాఖకు చెందిన అల్లం సత్య, వెంకట్ గౌతలను అరెస్టు చేశామని, అతనిపై గతంలో కూడా కేసులున్నాయని తెలిపారు. ఇదే కేసులో సోనబోయిన వరుణ్ కుమార్, మహబూబ్ షరీఫ్ అరెస్టు చేశామని తెలిపారు. హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నార్కోటిక్స్ బ్యూరో, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు జరిపిన జాయింట్ ఆపరేషన్లో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. ఐదుగురు నైజీరియన్లను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి 200 గ్రాముల కొకేన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నార్కోటిక్స్ బ్యూరో, రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు జరిపిన జాయింట్ ఆపరేషన్ లో భారీగా డ్రగ్స్ పట్టుబడింది. ఐదుగురు నైజీరియన్లను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 200 గ్రాముల కొకైన్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే హీరోయిన్ Rakul Preet Singh సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల అదుపులోని సినీ రంగ, వ్యాపార రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు కూడా ఉన్నారు. నైజీరియన్ నుంచి వీరంతా డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే డ్రగ్స్ పట్టివేతపై ప్రెస్ మీట్ నిర్వహించిన రాజేంద్రనగర్ డీసీపీ హైదరాబాద్ కోర్టులోని రైడ్ చేసిన ఐదుగురిని అరెస్టు చేశామన్నారు. డ్రగ్స్ ను నైజీరియన్ లేడీ అనోహా బ్లెస్సింగ్స్ తీసుకొచ్చిందని, ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేశామని, ఇద్దరు పరారులో ఉన్నారని తెలిపారు. అయితే ఈ డ్రగ్స్ గ్యాంగ్ కి కీలక సూత్రధారి ఏబుకా సుజీ పరారులో ఉన్నారు. ఏబుకా సుజీపై 2 లక్షల రివార్డు ఉందని తెలిపారు. ఇక అరెస్టు చేసిన ఐదుగురు నుంచి శాంపిల్స్ తీసుకున్నామని తెలిపారు. అమన్ ప్రీత్ సింగ్ పరీక్షిస్తే డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని, అయితే అమన్ ప్రీత్ సింగ్ ను డ్రగ్స్ వినియోగదారుడుగా పరిగణిస్తున్నామని డీసీపీ ప్లేటర్ గ్యాంగ్ గా ఎస్టాబ్లిష్ కాలేదని స్పష్టం చేశారు. విశాఖకు చెందిన అల్లం సత్యవెంకట్ గౌతమ్ ను అరెస్టు చేశామని, అతనిపై గతంలో కూడా కేసులున్నాయన్నారు. ఇదే కేసులోని సోనుబైన వరుణ్ కుమార్, మహబూబ్ షరీఫ్ అరెస్టు చేశామన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good evening. మొత్తానికంటే ప్రముఖ హీరోయిన్ సోదరుడు డ్రగ్స్ సంబంధించి కేసులో ఇన్వాల్వ్ కావడం, ఆయన డ్రగ్స్ తీసుకుంటున్నట్టుగా పాజిటివ్ నిర్ధారణ కావడంతో ఆయన డ్రగ్స్ తీసుకునేటువంటి ఒక అంటే డ్రగ్స్ టేకింగ్ లాగానే ఆ యాంగిల్లో మాత్రం తీసుకున్నారు. ఆయన డ్రగ్స్ అమ్మకంగా ఉన్నారా అన్న లైన్ కాకుండా సో డ్రగ్స్ వాడుతున్నారు అన్నది మాత్రం ఒకటి పోలీసులు కన్ఫర్మ్ చేస్తారు. మరొక వైపు 2 కోట్ల రూపాయల విలువైనటువంటి 200 గ్రాముల కొకైన్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే హీరోయిన్ Rakul Preet Singh సోదరుడు ఎవరైతే అనుప్రీత్ సింగ్ ఉన్నాడో, అమన్ ప్రీత్ సింగ్ ఉన్నారో, ఆ అమన్ ప్రీత్ సింగ్ కూడా ఈ ఐదుగురిలో ఒకరిగా పోలీసులు ఆయన కూడా అరెస్ట్ చేశారు. నైజీరియాకి సంబంధించినటువంటి మిగతా నలుగురితో పాటు తను కూడా అరెస్ట్ చేశారు. సో ప్రస్తుతానికి సినీ రంగ కొంతమంది వ్యాపార రంగాలకు చెందినటువంటి ప్రముఖులు కూడా దీంట్లో భాగంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది మాత్రం పోలీసులు బయటకు చేస్తున్నటువంటి అవసరం ఉంది. సో హైదర్షా కోర్టులో రైడ్ చేసినటువంటి ఆ రైడ్ లో ఐదుగురిని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించి డీసీపీ శ్రీనివాస్ కూడా ప్రెస్ మీట్ లో కన్ఫర్మ్ చేయడం జరిగింది. డ్రగ్స్ ని ఎవరు అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయి ఈ లింక్స్, ఎవరు అమ్మింది, ఎక్కడి నుంచి వస్తున్నాయి లింక్స్ అన్ని కూడా పోలీసులు కూపిలాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మరి ముఖ్యంగా నైజీరియాకి సంబంధించినటువంటి ఒక లేడీ ఎవరైతే అనోహా బ్లెస్సింగ్ ఉందో, సో తన ద్వారా డ్రగ్స్ హైదరాబాద్ కు వచ్చాయి, తన ద్వారానే ఈ ఐదుగురు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నట్టుగా తెలుస్తుంది. సో మెయిన్ అనోహ బ్లెస్సింగ్ ని పోలీసులు ట్రాప్ చేస్తున్నారు. ఇద్దరు అయితే దీంట్లో ప్రస్తుతానికి ఐదుగురు అరెస్ట్ చేస్తే ఒక ఇద్దరు మాత్రం పరారీలో ఉన్నట్టుగా ఇప్పటివరకు డీసీపీ చెప్పడం జరిగింది. సో మరి ముఖ్యంగా ఈ డ్రగ్స్ గ్యాంగ్ ఏదైతే ఉందో వీటన్నిటిని వెనకాలండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి తను కూడా ఒక నైజీరియన్, ప్రస్తుతానికి ఎబుకా సజీ ఆయన పేరు. సో తను కూడా ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు. ఇప్పటికే అంటే ఎబుకా సజీ పైన డ్రగ్స్ పెడ్లర్ గా, డ్రగ్స్ కింగ్ మేకర్ గా ఆయనకు చాలా కేసులు కూడా ఆయన పైన ఉన్నాయి. ఇప్పటికే గవర్నమెంట్ 2 లక్షల రివార్డు కూడా ఉంది సుజీ పైన. సో ఆ అంశం కూడా ప్రస్తుతానికి ఈ రోజు ప్రస్తావించడం జరిగింది. అనుప్రీత్ సింగ్ ను కూడా, ఎవరైతే Rakul Preet Singh హీరోయిన్ ఉన్నారో తన సోదరుడు అనుప్రీత్ సింగ్ ను కూడా పరీక్షించడం జరిగింది. సో తను కూడా డ్రగ్స్ పాజిటివ్ రావడం జరిగింది. అందరి బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఇంకా అమన్ప్రీత్ సింగ్ ను ప్రస్తుతానికైతే డ్రగ్స్ వినియోగదారుడిగా మాత్రమే పోలీసులు పరిగణిస్తున్నారు. సో డ్రగ్స్ పెడ్లర్ గానో డ్రగ్స్ అమ్ముతున్నట్టుగానో అట్లాంటి అంశం ఏం తీసుకోలేదు. కేవలం వినియోగదారుడిగా మాత్రమే తన పేరును పోలీసులు పరిగణలోకి తీసుకున్నారు. పెడ్లర్ గా ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు. ఎందుకంటే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఏంటి, నైజీరియాకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మెయిన్ లీడ్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. బట్ ఏదేమైనా కానీ గతంలో కూడా వెంకట్ గౌతమ్ పైన కూడా కొన్ని కేసులు ఉన్నాయి. సో ఈ రోజు అరెస్ట్ అయినటువంటి వాళ్ళలో విశాఖకు చెందినటువంటి సత్య వెంకట్ గౌతమ్ ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పైన కూడా గతంలో కేసులు ఉన్నాయి. అంతేకాదు వరుణ్ కుమార్ అట్లాగే మహబూబ్ షరీఫ్ అనే వ్యక్తులను కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కేసు సంబంధించి మూలాలు ఎక్కడున్నాయి, ఏంటి, నైజీరియా నుంచి ఎంతవరకు డ్రగ్స్ వచ్చినాయి, వీళ్ళని పట్టుకుంటే ఇంకేమేమి బయటకు వస్తాయని మాత్రం చూడాలి. పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ప్రస్తుతానికి Rakul Preet Singh హీరోయిన్ వాళ్ళ తమ్ముడిని మాత్రం కేవలం వినియోగదారునిగా మాత్రమే తీసుకున్నారు, పెడ్లర్ గా మాత్రం తీసుకోలేదు. Soujanya.
Right, thank you Srikanth.